హలో, శనగపిండి లేకుండా మిర్చి బజ్జీలు, వీటితో గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం కూడా ఉండదు. ముందుగా మినపప్పుని శుభ్రంగా కడిగి నాలుగు గంటలు నీటిలో నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఇలా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని లైట్గా వాటర్ వేసుకుంటూ మిక్సీ మెత్తగా ఇడ్లీ పిండి పట్టినట్టు పట్టుకోవాలి. మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ సూజీ రవ్వ, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒక టూ మినిట్స్ బాగా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పావు tea spoon salt, one table spoon వాము వేసుకొని కచ్చా పచ్చగా దంచుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అంత సైజు చింతపండుని తీసుకొని ఇలా గుజ్జులాగా చేసుకోవాలి. కచ్చా పచ్చగా చేసుకొని వాము పొడిని వేసుకొని కలుపుకోవాలి. బజ్జీలను శుభ్రంగా చేసుకొని మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. ఆ పైన మిర్చి మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు వాము మిశ్రమాన్ని స్టఫ్ చేసుకోవాలి. వేయించుకోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ పిండిలో ముంచి ఒక్కొక్కటిగా వేసుకొని ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని పక్కన తీసుకొని తింటే చాలా టేస్టీ.